ఏ తల్లైనా అనుకుంటది నాదా, కొడుకుల గనాల కోరికలు తీరాలే, బిడ్డల గనాల భ్రమలు తీరాలని అనుకుంటది. నాదా గొడ్డు తల్లి బాధ పిల్లల కన్న తల్లికి తెలవది, పిల్లల కన్న తల్లి బాధ గొడ్డు తల్లికి తెలవది, కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి తెలవది, బిడ్డల కన్న తల్లి బాధ అటువంటి కొడుకుల కన్న తల్లికి తెలవదే నాదో. నాదా ఒక తల్లి కడుపుల పది మంది కొడుకులున్నా అవ్వ ప్రాణం పోయినా అయ్య ప్రాణం
బామా
అవ్వా లొల్లి పెట్టద్దు.
పోయినా, అవ్వ ప్రాణం పోయినా అయ్య ప్రాణం పోయినా ఈ మూల కొగలు ఆ మూల కొగలు గురుచుండి రెండు గళ్ళ సందున తల అటువంటి నాలుగు గీతలు గీతలు కానీ తలకాయ పెట్టుకొని అవ్వా నాయనాని మొగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యో, ఆడవిల్లలతోనే రాగడా పోగాడా రాయబారం అన్నారు. ఆడవిల్లలతోటే సుట్టరికం, ఆడవిల్లలతోటే బంధువుతం, ఆడవిల్లలతోటే తీగ, ఆడవిల్లలతోటే బలగమన్నారయ్యా. నా దాంట్లో కాకుండా ఇవల్ల పత్తిపాక గ్రామములా జరిగే పండుగ ఆకుల వారి ఇళ్ళల్లా ఆకుల రవీంద్ర గారు ప్రాణం పోవంగా పోలేక జీవి పొరులాడుకుంటా లారీ యాక్సిడెంట్ లో ప్రాణం పోయేటప్పుడు ఇంటికాడ ఉన్న భార్య అది వచ్చింది, చేసుకున్న భార్య అది వచ్చింది, కడుపులో పుట్టిన బిడ్డలు,
ఆకుల రవీందర్ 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 ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు అది కచ్చిర్రు, ఒక్క బిడ్డ అది కచ్చింది. ఓ కొడుకులారు నేను పోతన్నా, నా ప్రాణం మన ఇంటికాడ పోతలేదురా కొడుకు, మన ఇంటికాడ నా ప్రాణం పోతలేదు, నేను డ్యూటీ చేసి కాడ నా ప్రాణం పోతలేదు కొడుకు, నేను మర్చిపోయేతో వల్ల లారీ యాక్సిడెంట్ లో నా ప్రాణం పోతుంది కొడుకా.
కొడుకరారా కొడుకో,
కొడుకరారా కొడుకో,
కొడుకరారా కొడుక,
కొడుకరారా కొడుక,
కొడుక శివ కుమారు
కొడుక శివ కుమారు, బాబు నువ్వు తానా, కోడల సంగవ్వ,
బాపు నువ్వు పోతారా, కోడలా సంధ్యవ్వా నా బాకి తీరుతుంది, నా కొడుకరారా కొడుకో,
బాగి నీరు తండ్రి, కొడుకరారా కొడుకు,
కొడుకరా నారేషు, కోడలా చైతన్య
కొడుకరా నరేషు, కోడల చైతన్య,
మామ నువ్వు పోతారా,
మామ నువ్వు తానా,
ఓ కొడుకులారా నేను పోతన్నా. మీరు చిన్న పిల్లలు నాడి కాడికెళ్ళి నా కొడుకులు పేరుకు రావాలి, నా బిడ్డ పేరుకు రావన్నరి. నేను ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకోరి కొడుకా నా కొడుకులు అటువంటి నా అంతటోళ్ళు కావాలి నా పిల్లలని. నేను యాళ్ళ కన్నా తినకుంటే కొడుకా, నేను టైం కన్నా తినకుంటా కడుపు చంపుకోని కళ్ళు పెద్దగా వేసుకొని కొడుక మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా,
మిమ్మల్ని మిమ్మల్ని పెంచుకున్నా, బాబు నువ్వు తానా, అవ్వ పైలో కొడుకా, మీ తల్లి పైలో, నేను నానా డోలే, తల్లి మరువాకుండ్రి, తల్లి మరువాకుండ్రి.
బాబు నువ్వు పోతారా, అమ్మ పైలవు కొడుకా, మీ తల్లి పైలవు, నేను నానాటోలే, మీరు తల్లిని మరవాకుర్రి, తల్లిని మరవాకుర్రి. ఓ కొడుకా, పెద్ద కొడుకా శివకుమారు, నా చిన్న కొడుకా నరేష్ అయ్యా పోదన్నా, మీ అమ్మను మరచుండ కుర్రి కొడుకులాలా, మీరు అటువంటి అందరూ ఒక కాడ కూర్చుండి అన్నం తినంగా,
కాదు రాదే.
మీరు అన్నం తినంగా కొడుకో మీ తల్లిని మర్చిపోయి అన్నం తినకుర్రి. నాకు నా భర్త దూరం అయిండు, నా కొడుకులు నా కోడళ్ళు నన్ను మర్చిపోతారా అని గోడకున్న నా పోడవ కాడికి అత్తది అమ్మా. మన కొడుకులు నన్ను మర్చిపోతారు నాదా, నీ ప్రాణం పోయిందా, నేనుంటి కోతినైనా అని అటువంటి అమ్మ ఎడుతుంది. బామ రావే బామ,
బామరావే బామ,
బామ రావే బామ,
బామరావే బామ,
ఓ బామ సౌభాగ్యవతి నిరవోదన్నా, నిన్ను చిన్న పిల్లనాడు నీ అవ్వయ్య తీసి నా చేతులు పెట్టి బొమ్మలు పెళ్లి వేసినట్టు ఎత్తే నిన్ను తీసుకొచ్చుకోని నేను తోడ పుట్టిన చెల్లె లెక్కన చూసుకున్నానమ్మా. ఈ ఆడదంటే బామా
ఆడిదంటే బామ,
మూడు వర్షాలన్నా
మూడు వర్షాలన్నా నువ్వేను రాయంగా, లెక్క చూసినా నువ్వు అన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినా పాపాల కడిసేపు భార్య అంటే నమ్మినా
నువ్వెన్ను రాయంగా చెల్లె లెక్క చూసిరా నువ్వు అన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినా పాపాన గడియసేవు భార్య అంట నమ్మినా ఓ బామా సౌభాగ్యవతి, నా ప్రాణం పోక నువ్వు అది కచ్చినవే బామ్మ. నా భర్త ఇంకా అత్తలేడని నువ్వు గలవల్ల ఉండి నా భర్త డ్యూటీ పోయి ఇంకా అత్తలేడు, ఈతో ఉండి అత్తాడు ఆతో ఉండి అత్తాడు అని బైకు సప్పుడు రావంగానే నా భర్త అత్తాడు కావచ్చు రరి నువ్వు గలవల్లా కచ్చి
గలవల్లా కత్తి గేటు కాడ ఉండి
గేటు కాడా ఉండి నా నాతో ఎదురు చూస్తువే బామా. నేను రాకపోతే నాతో ఎదురు చూస్తువే సౌభాగ్యవతి బామా. నేను డ్యూటీకి పోయేటప్పుడు మంచిగా పోయి మంచిగా రమ్మా అని నాకు టిఫిన్ బాక్స్ పెట్టి అవి అటువంటి నా చేతికిచ్చి నువ్వు నా వెనక వచ్చి
నాయనగా వచ్చి ఏమన్నా బొమ్మని ఏడులాగా వచ్చి నన్ను లాగబోదు.
సేవంగా మమ్మాని నువ్వు గేటు దాకా వచ్చి నన్ను సాగదోలు నా వెనకెనకొచ్చి మంచిగా బొమ్మాని నా వెనకొచ్చి గేటు దాకా నన్ను సాగ నంపి ఇంట్లోకి పోదు బామా. ఇక మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల బంధం ఎడ వాసిపోతాన్నా. చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఏళ్ళ మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుందట. చేసుకున్న భర్త లంగే దొంగే తాగుబోతు తిరుగుబోతు కొట్టేటోడు తిట్టేటోడు అయితే తెల్లారులే వంగనే అవ్వయ్యాది కత్తరు వాడదానికి అన్నదమ్ములాది కత్తరు అక్క ఎల్లళ్ళు అవ్వగారి బలగమంతా అది కత్తరాట. ఈ నువ్వు చిన్న పిల్లరాడు నిన్ను పెళ్లి చేసుకున్న సౌభాగ్యవతి
నిన్ను పెళ్లి చేసుకున్న సౌభాగ్యవతి
ఒక్కనాడు కొట్టలేదు ఓ బామో,
ఓ బాబో,
ఒక్కనాడు తిట్టలేదే ఓ బామా.
ఒకనాడు ఇద్దరే ఓ బాబా.
బామానవదన్న భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారమ్మా.
లంగకు దొంగకు నిండా నూరేళ్ళ ఆయుసు అయినోళ్ళ గరదాయి సన్నరు బామా. బామారడబోతన్నా మన బిడ్డ సరితమ్మ ఏ బండి వచ్చినా ఏ బబ్బ వచ్చినా ఆ అమ్మగారి ఇల్లని మన బిడ్డ మన ఇంటికి వచ్చిన్నాడు బామా. ఆ బిడ్డ మా బాబు లేడు మా అమ్మ ఒక్కదని నువ్వు అమ్మని మనిషి ఉండవోకే నా బిడ్డ, ఏడిసేడి అమ్మనే నా బిడ్డ, నువ్వెడవనీయ ఓపు సరితవ్వా, నాకొక్క బిడ్డారి నా బిడ్డ, ఒళ్ళు పెట్టుకొని నిన్ను సాదుకున్నా బిడ్డ, మీ అమ్మను ఎడవనీయకు నా బిడ్డ, ఓ బిడ్డ సరితవ్వ మీ అమ్మనే ఎడవనీయకే బిడ్డ. రేపు తెల్లారినాక పిల్లలు వేసుకొని నీటికి నువ్వు పోతాంటే మీ తల్లి సౌభాగ్యవతి నీకు అడ్డం తిరిగి ఓ బిడ్డ సరిదవు, ఇక నీ ఇంటికి నువ్వు పోతాను, మీ బాబు పోయి అవతల పడ్డ నేను ఒక్కదాన్నే బిడ్డ, నువ్వు నన్ను మనసు ఉండకే బిడ్డ సరితవ్వ, నేను ఒంటి కోతినైనా నన్ను నెలకోసారి వచ్చి నన్ను చూసుకో బిడ్డ అని నీకడ్డం తిరిగి కోతి పిల్లల దండం పెట్టుకుంటే కన్నీళ్ళు తీస్తుంది. అమ్మా నువ్వు ఎడవకు, నేను లేనా అమ్మా, నేను నెలకోసారి వచ్చి చూసుకుంటా, నీకు దువ్వల్ల లేసినాడు నా బిడ్డ ఉన్నదని, నువ్వు నా ఇంటికి రావే బిడ్డ అమ్మా, నువ్వు నా ఇంటికి వస్తే నిన్ను పసివిల్లు నిన్ను అరుచుకుంటాను నీ తల్లికి తీర చెప్పే సరితమ్మా. నేను పొత్తుల చుట్టాన్ని పొలవారు దాటినా వాళ్ళుడా రవికుమారు నా పేరు తీసి నీ వెడకేసిన నా బిడ్డను నీ చేతులు పెట్టిపోతాన్నా, నీకు ఏ కోపం వచ్చినా ఒక్క దెబ్బ కొడితే మాకు మా బాబు లేడు, నా భర్త కొట్టిండని నా బిడ్డ చెట్టు కెడుతుంది గుట్ట కెడుతుంది రాయినా. అయ్యో అల్లుడా నా బిడ్డ బైరామయ్యా, నేను ఎంత కోపం వచ్చినా నా బిడ్డను దెబ్బ కొట్టాకు, బిడ్డను మాటలానకు, నేను పోతాయున్నా అయ్యా.
ఇరవై రామయ్యా, ఎంత కోపం వచ్చినా బాగొట్టాకు, మాటలకు నేను పోతాయున్నా.
కానీ భూమి మీద వేసి నీ చేతులు పెట్టిన అవ్వవైన నువ్వే నా బిడ్డ, కయ్యవైనా నువ్వే నాయనా. నా కొడుకులారా, ఓ కొడుకా నరేషు, నా పెద్ద కొడుకే శివకుమారు, మీ తోడ పుట్టిన అక్క మగుమా బాబు లేకున్నా నా ఇద్దరు అన్నదమ్ములున్నారు, మా అమ్మ ఉన్నదని అమ్మగారు ఇల్లాని ఆశపడుతుంది నా బిడ్డ.
శివకుమార్ అవగారు ఇల్లని ఆగపడ్డాయి నా బిడ్డ వల్ల
మీ ఇంట్లో పొన్నా వద్దే దూరం కొట్టా గుర్రి, మీరు దూసరియా గుర్రి, కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కురుచుండ పీటేసి ఓ కొడుకులాలా, ఆ కురుచుండ పీటేసి పళ్ళం కడికొచ్చి మీ అక్క కన్నం పెట్టుర్రి, మీ బావంటే పెద్దోడు కొడుకో, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు నాయన.
దూరం కొట్టకుండి దూతరీయకుండి.
ఆడపిల్లలకు అవ్వగారిల్లంటే దేవుడు గుడితోడు సమానమాట. అవ్వగారిల్లారు నా బిడ్డ మీ ఇళ్ళకి వచ్చినాడు కొడుకులారా కోడల్లారా, పెడత బుక్కడి పువ్వది నా బిడ్డ, పొడదు పెడత ఓ చీర జాగిరి ముక్కది, ఓ ఎగురం పువ్వు ఎత్తుకపోయేది కాదు, ఓ ఇల్లు ఎత్తుకపోయేది కాదు నా బిడ్డ. మీరు ఒక్కరు మాట కుర్రి కొడుకులాలా,
అక్కడ కొడుకులారో
కాలువల నీళ్ళు కొడుక కొడుకులాలా,
కొడుకులారా,
మీరు కలిసి బతుకుర్రి కొడుకులాలో,
కొడుకులారో
కూరట్లా కాలోలే నా కొడుకా,
నా కొడుకా,
మీరు కూడి బతుకుర్రి కొడుకులాలా.
కొడుకులారో
కొడుకా నేను అటువంటి టేకుమట్ల మండల్లో పోలీస్ స్టేషన్లో నేను డ్యూటీ చేసిన అక్కడ కొన్నేళ్ళు కొడుకా. మరి అటువంటి దుగ్గండి ఏరియాలో నరసంపేట రూట్లా
నల్లగొండి నల్లగొండి నల్లగొండి
మరి నల్లవెల్లి కాడ అక్కడ కొన్నేళ్ళు నేను అటువంటి టైముకు అన్నం తినకుంటా కళ్ళు అటువంటి పెద్దగా వేసి కడుపు చిన్న వేసుకొని నేను డ్యూటీ మీద ఉన్నప్పుడు అన్నం గుర్తుకు రాదు కొడుకా. నేను వర్వ కష్టపడి మిమ్మల్ని చదువుకున్నా. నేను ఇంటి అటువంటి తండ్రిని పోతన్న కొడుకో పెద్ద కొడుకా శివకుమారు, నువ్వే తండ్రినిగా తండ్రివి కొడుకా.
శివకుమార్
నీ తమ్ముణ్ణి కాదనుకు, నీ మరదలను, నీ అక్కను, నీ బావను, మీ తల్లిని అందరిని తండ్రినిగా తండ్రుల దగ్గర తీసుకొని మీరవురంగా కలిసి ఉండిర్రి కొడుకులాలో.
నీ తల్లి
రేపు తెల్లవారితే కొడుకులాలా
కొడుకులారో
ఏడో వాడబోతే నానాయనా
ఏడళ్ళు వాడబోతే నానాయనా,
నా ఇల్లు చిన్న పోతది నా కొడుకు,
నా ఇల్లు నిన్న పోతాయి నా కొడుకు,
నా పేరు మాసిపోతది నా కొడుకా.
నా పేరు వాడు పోతాయి నా కొడుకా.
ఇవాళ ఆత్మగల్ల రవీందర్ సారు ప్రాణం వెళ్ళిపోతే ఇద్దరు కొడుకులు ఉండపడికి కుండబట్టి ధర్మంగా దారం వేసుకున్నారు. తలకొరాయి పెట్టి ఓ బిడ్డ సరితా ఉంటే బాపు బాపు అని తలా ప్రవురుచుండి కలకల కలకల కన్నీళ్ళు తీస్తే సరిపోయినా ఆ బిడ్డ జీవి, అటువంటి సరిపోయినా ఆ తండ్రి జీవి.
రవీందర్
బిడ్డ కన్నీళ్లు తండ్రి ఎదవీన పట్టనాడు సచ్చునా ఆ తండ్రి జీవి సక్కంగా సరగ ముట్టిందే అవ్వా. గట్లా రేపు రేపాటికల్లా ఓ నాదా మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా ఏడు సేడు ఆడు విల్లలు లేపాయనయ్యా, మనకు కొర్రుమెట్ట కొడుకు మనకు లేపాయనయ్యా, కొడుకులు కావాలి నాదా ఓ నాదా, మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా. తల్లి భర్త ప్రాణాల కాడా చంద్రవతి అయ్యో గట్టోల వరిగినాది ఆడవిల్ల.
ఎందుకొరకు చిన్నవేనవే బామా చంద్రవతి దేవని ఒక్క మాట అన్నందుకు నీ కడపలున్న సొదంత నా కాళ్ళ కాడ వలక పోతివా బామా.
ఏమో గుట్టదో నూనె కొడుతుంది ఒక్కరికి
నేను ఎన్ని రోజుల బట్టని కూడా నమ్మకుండా ఉండే ఆడదానికి ఎవరందిరా సోడు తెచ్చేదా, తమిడి తెచ్చేదా, ఐదు తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఎవరంది తెత్తదింటే సత్యం ఉండబోతుంది అనుకున్నా.
చాలా వాప్సులు కథం వచ్చే కొట్టేస్తున్నాడు. ఎంతసేపు అది కొట్టబట్టి ఇక్కడ
ఆడదాని కడుపులో గిన్ని బాధలు గిన్ని ఆలక్షలు ఉంటే నాకు తెలియదు. పిల్లలున్న తల్లిదండ్రి చచ్చిపోతే తలాపు రేవుల్లో కూర్చొని పిల్లలు శవాలు కనబడకుంటే ఏడుస్తారు.
మరి నీకు కొట్టచ్చాను కొడతాను, నువ్వు ఊపుకున్నాడు పక్కకు కూర్చుని కొట్టపోను తాళం ఆయన ఊపుకోవట్లే ఒక
మనం పిల్లలు లేని వాళ్ళం చచ్చిపోతే పీనిగలే ఉంటాయి కానీ పిల్లలు ఎవరు ఉంటారు నాదా? కోటి విద్యలు చేసినా కూటి కొరకే ఎన్నాళ్ళు బతికినా కాటి కొరకే సావక ఓటవండి ఎన్నాళ్ళు వెయ్యేళ్ళు బతకలేము. మరి అగో సచ్చిన్నాడు ఎత్తుకపోయే కొడుకులు ఉండాలి, ఏసుదానికి బిడ్డలు ఉండాలి అన్నావు. బిడ్డలో బిడ్డలంట బిడ్డలో బిడ్డలంట బాధపడతా ఉన్నావా?
నా బిడ్డ ఏ జన్మ ఏ జన్మలో ఏ పాపం చేసిన నడిచిన కంప పెడుతున్నా తోటి తిన బయలు కూడా వస్తున్నా పెరిగే పిల్లగాళ్ళు ఎత్తలు పెడితే ఆయే లగ్గాలు ఎత్తబడితేవా బావా. భార్య భర్తలకు సాటి ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపుతావా, పసులు తినే గడ్డేములు కాల పెడితేవా. ఏ జన్మలో ఏ పాప పని ఎత్తే ఏ జన్మకు కొడుకుల బిడ్డలను నోసుకోకపోతే గొడ్డు వాళ్ళ భాగ్యం గోడ పునాదుల పాలు అన్నారు. దాచుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలు అన్నారు. ఆవులు గోవులుంటే పాలల్ల పాలంటే బామా. భగవంతుడు అనేటోడు మనకు సంతానం ఇయ్యాలి, మన కడుపు పండాలి, మన కోరిక నెరవేరాలి. ఆ భగవంతుడి అని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా? ఈ పట్టణం మీద ప్రజలే మన కొడుకులు అనుకుందాం, పట్టణం మీద ప్రజలే మన బిడ్డలు అనుకుందాం.
అంతేనంటవా నాదా? పట్నం మీది ప్రజల ఈ ప్రజల్ని బిడ్డలలో చూసుకుందాం అన్నావు, ఆ ప్రజల్ని కొడుకులలో చూసుకుందాం అన్నావు.
అవును.
ప్రజలు బిడ్డలు ఎట్లయితారయ్యా, ప్రజలు కొడుకులు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైన తనసేన వండాలి, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలి. అక్క కొడుకులు అక్కరు రారు, సెల్ల బిడ్డలు చేతికి రారే రాదా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావన్నయ్యా. అది కాకున్నా ఇంతమందిలో ఉన్న పర ఇంటి పిల్లే పిల్లగాడి గారు కొంచెం అంత నల్లగున్నట్టు ఏదుంటే మనమేమంటామవ్వా, చూసిన వాళ్ళ ఓ సులోచనవ్వా, సమరికా కన్నా కొంచెం అంత ఎర్రగున్నది కానీ ఆగో ఇది అంతకంటే కర్యగా పాట పడ్డదని మనం పేర్లు పెట్టినట్టయితే మాకు కర్యగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా, మనకు ఎర్రగా పుట్టిందా అని మనం దాచుకుంటామనాదా. ఎంత ఎడ్డైనా గుడ్డైనా ఎవరి కడుపు వాళ్లకు తీపంటారయ్యా నాదా. మరి అటువంటి కన్న తల్లి ప్రేమే ఘనమైన ప్రేమ అంటారు. నాదా కొడుకులు బిడ్డలు లేని ఈ జన్మ నేను అటువంటి భూమి మీద బతకలేనయ్యా.
రేపు రేపటి గల్లతో వంట పోతాంట దారంట పోతాంట నీకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి అయ్యా ఓ చంద్రశీల రాజ చంద్రవతి, మీరు భూములు జాగలు ఏ పాడు సంపాదించిండ్రు, ఎన్ని బంగుళాలు కట్టిరని ఏ మానవుడు అడగడు. అయ్యా నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఏ తల్లైనా అడిగితే ఏ తండ్రి అయినా అడిగితే లేని కొడుకుల పేరు లేని బిడ్డల పేరు ఎట్లా చెప్పుకుందాము నాదా? లేని కొడుకుల పేరు లేని బిడ్డల పేరు ఓ నాదా, మనము పేరెట్లా చెప్పుదామయ్యా? అరవై ఏళ్ళకెచ్చున్నాము, డెబ్బై ఏళ్లకు తచ్చున్నాము నాదా. కొడుకులు బిడ్డలు అని ఎంతమంది అని ఎవరన్నా అడిగినాడు గప్పుడు కోసం నాలుగు గుమ్ములు ఎరిగిన సంబంధం అవుతుందయ్యా నాదా. అందుకే నాద తక్కడ బంగారం తీసుకొని తలాపన పెట్టుకుని పడుకుంటే ఆత్మరాత్రులు చేసి అమ్మ అని పిలువది, బాప అని పిలువది. సురగల్ల దేవతల పూయలు వేసి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందాము నాదా. దేవతల పూయలైనా నాద మనము చేద్దామయ్యా. దేవుళ్ళ పూజలైనా నాద మనము చేద్దామయ్యా. కట్టవయ్యా నాగబన్ను, కట్టవయ్యా నాగబన్ను, మూడెల్లా ఇరవై ఒక్క నాగబంది కట్టవయ్యా. నా బన్ను కట్టు కోరి మా దేవతల పూజ లాగు మామో అయ్యయ్యో రామా. దేవతల పూజ నాకు మనం వెళ్ళి పోదామయ్యా.
కొడుకంపడి కంకర పిరికడి మీసాలున్న మొగోడు మాట్లాడితే ఈతకమ్మల గడి కట్టినట్టు ఇంతెత్తున్న ఆడవిల్ల మాట్లాడితే ఇటుక తోటి గోడ పెట్టినట్టు. ఏ గుళ్ళో ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టలో ఏ శశుడు నసురాడి దేవతలకు పూజ మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలమిస్తాడంటే బామ్మ. తడిపడి తడిపడి తానం చేసి పూజకు పట్టే సమానం సరిపోను ధనం కూడా కాడికి రావమ్మ, ధనం కూడా కాడ బంధు శృంగారిస్తాను అన్నాడు. ఆ ధర్మకోట వేదికయ్యా, ధర్మకోట వేదికయ్యా, రాజవద్ద ఉన్నాడా.
ఆహా ఇళ్ళల్లా ధనమైన బండ్లల్లా పోతారా. రామ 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 రామ. ఇళ్ళ ధనమంతా బల్లల పోసి పిసలు కడిగి సున్నాలు పూసి కడిగి అందాలు ఊసి రామల్ల లచ్చమన్న లక్కదోరు ఎట్ల బండి కట్టేనా. భార్య తేరా భార్య తేరా ఎదురు చూడబట్టేనా. రామ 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 రామ.
అరే ఏడేడు అలి ఏడు నీళ్ళు గుంగు నీళ్ళు తలక పవిడి గుంగు పైసలకా వాడరా. అయ్యో రామ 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 రామ. అరే రే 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 తడిబెడి తడిబెడి తానం చేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని కూసుంబరేకలు గుత్తంగా కోర మాండాల పట్టు సీర మటల మీదే కట్టడమ్మా.